హలో అండి, నమస్తే. Welcome back to B R J world. అన్నం వేడివేడి మునక్కాయల pappu charu కలుపుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కదా. ఈ మునక్కాయలు మునగాకు హెల్త్కు చాలా అంటే చాలా మంచిది కదా. మనం ఇలా మునక్కాయల pappu charu కానీ సాంబార్లో మునక్కాయలు వేసుకొని కానీ వారానికి ఒక్కసారి తిన్నామనుకోండి హెల్త్కు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం చాలా చాలా సింపుల్గా మునక్కాయల pappu charu ఎలా వండుకోవాలో చూసేద్దామా. ఇక్కడ వీడియోలో ఈ మునక్కాయల చారు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. కొద్దిగా అన్నం వేసుకొని ఎక్కువ pappu charu వేసుకొని జోరుగా కలుపుకొని తింటుంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడైతే మనము ఈ పప్పుచారుని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే ఈ పప్పుచారును పప్పు కుక్కర్లో చేసుకుంటున్నాను. ఫస్ట్గా పప్పు కుక్కర్ తీసుకొని మనం ఎంత చారు చేసుకోవాలనుకుంటున్నామో అంత కందిపప్పును తీసుకొని చక్కగా టూ టైమ్స్ వాటర్తో క్లీన్ చేసుకొని ఆ కందిపప్పు ఉడికేంత వాటర్ని అయితే ఎసురు రూపంలో వేసుకోవాలి ఆ వాటర్ని. ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఫోర్ టమోటో మీడియం సైజువే కట్ చేసి వేసుకుంటున్నాను. మీ ఇష్టం, ఆ పప్పుకు తగినంత టమోటో ఆనియన్ వేసుకోండి. తర్వాత పసుపును వేసాను, తగినంత కారంను వేసుకుంటున్నాను. మీ స్పైసీకి తగినంత మీరు కారంను అయితే వేసుకోండి. తర్వాత చక్కగా వాటర్తో క్లీన్ చేసుకున్న చింతపండును వేసుకోండి. ఇక్కడ మనం చారు చేసుకుంటున్నాం కాబట్టి పప్పు కన్నా చారుకు చింతపండు కాస్త ఎక్కువ పడుతుంది, కొద్దిగా ఎక్కువ వేసుకోండి. తర్వాత పప్పు కుక్కర్కి మూత పెట్టేసి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ మనము మునక్కాయలని రెడీ చేసేసుకుందాం. మునక్కాయలని మీకు ఎంత వేసుకోవాలనుకుంటున్నా అన్ని మునక్కాయలు తీసుకొని చక్కగా పిలప్ చేసుకోండి. ఇక్కడ నేనైతే లైట్గా తొక్క తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి వేరే స్టీల్ బౌల్లో నేను ఉడికించుకుంటున్నాను అనమాట. మీరు కూడా మీకు నచ్చిన బౌల్లో పక్కన ఉడికించుకోనండి. కొన్ని వాటర్ వేసుకొని మునక్కాయలు వేసేసి కాస్త ఉప్పేసి మూత పెట్టేసి చక్కగా ఈ మునక్కాయల్ని ఉడికించుకోవాలన్నమాట. ఇదే వాటర్ని మనము పప్పుచారుకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక సైడ్ నేను పప్పును పెట్టేశాను, ఒక సైడ్ నేను మునక్కాయలను ఉడికించుకుంటున్నా. ఇక్కడ చక్కగా నాకు మునక్కాయలు అనేది ఉడికిపోయాయి. మూత తీసేసి ఈ టైంలోనే మునక్కాయల దగ్గరే నేను కాస్త కొత్తిమీర వేసాను. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది పప్పుచారుకు సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. ఈ మునక్కాయ పీసెస్ ఉడికిపోయాయి కాబట్టి ఇవి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నా. తర్వాత నేను పప్పు ఉడికిపోయింది, ఫైవ్ విజిల్స్ వచ్చాయి కాబట్టి మూత తెరిచి చూశాను, చక్కగా ఉడికిపోయింది. మొత్తం స్మాష్ అయిపోయింది పప్పు అనేది, కందిపప్పు. ఇలా స్మాష్ అయితేనే పప్పుచారు చాలా బాగుంటుంది అనమాట. ఇక ఈ పప్పును మనమైతే మంచిగా రేముకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా మొత్తం స్మాష్ అయ్యే విధంగా మంచిగా పప్పు గుత్తితో రేమేసుకొని ఇప్పుడు ఆ మునక్కాయలు ఉన్నాయి కదా మనం ఉడికించి పెట్టుకున్నాం, అవి ఇందులోనే వేసేసుకొని ఇక మీరు ఎంత చారు చేసుకోవాలనుకుంటున్నారో అన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక్కసారి మనం కలిపేసుకొని, ఒకవేళ ఉప్పు తక్కువైందనుకోండి ఇప్పుడే చెక్ చేసి చూసి వేసుకోనండి. నాకైతే ఉప్పు చక్కగా సరిపోయింది కాబట్టి నేను ఇంకా ఉప్పు వేయట్లేదు. ఇప్పుడు మనం ఈ వాటర్ వేసాం కదా పప్పుచారులో, ఇవి ఒక్కసారి ఇలా మరిగితే చాలు, అంటే ఒక్క టూ మినిట్స్ పడుతుంది. ఇలా మరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలా. ఇప్పుడు తాలింపుకు రెడీ చేసేసుకుందాం. అదే స్టవ్ పైన ఒక స్టీల్ బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం జీలకర్ర ఆవాలనైతే వేసేసుకుందాం. అవి చిటపటలాడిన తర్వాత ఆనియన్ పీసెస్ వేసుకుందాం. అవి నిలువుగా కట్ చేసి పెట్టేసుకుందాం. అవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసాను. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కొంచెం మెంతులు వేసాను అనమాట. ఎక్కువ వేసుకోకూడదు, మెంతులు చేదు వచ్చేస్తుంది. కొద్దిగా మెంతులు వేసాను. ఆ స్మెల్కి పప్పుచారు చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు చక్కగా తాలింపు వేగిపోయింది కదా, ఇక మనం పప్పుచారును ఇందులో నేనైతే తాలింపును తీసుకుపోయి పప్పుచారున్న గిన్నెలో వేసి మూత పెట్టట్లేదు. తాలింపు వేసుకున్న గిన్నెలో పప్పుచారు వేసి మూత పెట్టేశాను. ఇట్లా చేయడం వల్ల ఆ తాలింపు స్మెల్ అంతా పప్పుచారుకు పట్టుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి ఈ పప్పుచారుని కానీ వేరే ఏదాన్నైనా సరే. ఇప్పుడు నేను చేసిన మునక్కాయల పప్పుచారు మాదిరి మీరు కూడా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ అంటారు. ఇక లంచ్ టైం అయింది కదా, కొద్దిగా అన్నం వేసుకొని ఇదే పప్పుచారును అన్నంలో వేసుకొని ఎక్కువగా జోరుగా కలుపుకొని నేనైతే లంచ్ను ఫినిష్ చేశాను. మీరు కూడా ఇదే విధంగా మీ ఇంట్లో చేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో నచ్చిన తర్వాతే మీరు లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ అండి, అంతవరకు.